జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. ఈ 25 జనవరి 25 తారీఖు వచ్చే రథసప్తమి అనగా సూర్య భగవాని ప్రతీకం. అంటే రథసప్తమి అనేది హిందూ పంచాంగంలోని మాఘమాసంలో శుక్ల పక్షంలో వచ్చే సప్తమి తిథి. ఈ రోజున సూర్య భగవానునికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు, ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అయితే ఈ పూజ వల్ల ఎన్నో దోషాలు కూడా పోవచ్చు. కాబట్టి ఈ రథసప్తమి కథనం ప్రకారం సూర్య భగవానుడు తన కుమారుడు శనిగ్రహం యొక్క శాపం నుండి బయటపడడానికి ఈ రోజున పూజలు చేసి తన కాంతిని పొందుతాడు. కాబట్టి మీరు కూడా మీ యొక్క ఈ సూర్య భగవాను యొక్క మంత్రము మా ద్వారా, మా SVS7TV channel ద్వారా మీకు పొందాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో కాండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్లో మీకు మంత్రం కావాలి అంటే మీరు కామెంట్లో చేయండి. దీన్ని రథసప్తమి ముఖ్య పాత్ర ఏంది అంటే, రథసప్తమి రోజున భక్తులు సూర్య భగవానుని పూజిస్తారు. వారు సూర్య భగవానుని అర్ధనం చేసి పూజలు, పండ్లు మరియు స్వీట్లు అందిస్తారు. రథసప్తమి రోజున భక్తులు సూర్య భగవానికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఈ రోజున పూజలు చేయడం వలన భక్తులు తమ ఆరోగ్యానికి మరియు సంపదకు పెంచుకుంటారు. ప్రతి ఒక్కరు సంపదలు పెరగాలన్నా, వాళ్ళ హృదయంలో ఒక వెలుగు వెలగాలన్నా, వాళ్ళ జీవితంలో ఎన్నో వెలుగు నిండుతూ విజయాలతోటి ముందు దూసుకెళ్ళాలన్నా ప్రతి రోజున మీరు లేవంగానే సూర్య భగవానుని ఒక ప్రార్థన చేస్తూ, మరి మేము ఇచ్చే ఒక జపము చిన్నది ఒక 5-6 వర్డ్సే ఉంటాయి, అది మీకు అందజేస్తాము. ఎవరైతే ఆసక్తిగా ఉండి మా ఛానల్ని మీరు ఈ SVS7TV ఛానల్ని ఆదరిస్తారో, సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతారో వాళ్ళు కామెంట్లో పెడితే వాళ్ళకి మేము ఖచ్చితంగా ఈ సూర్య భగవానుని యొక్క మంత్రము మేము పంపిస్తాము. మీకు దొరకవచ్చు బుక్కులలో అక్కడో ఇక్కడో మరి, కానీ బుక్కులలో మీరు చూసి చదువుకున్నది వేరే, మా ద్వారా మీకు అందిస్తే మీరు చదువుకున్నది వేరే, దాని ఫలితం వేరే, ఇక్కడ ఫలితం వేరే అందుతుంది. కాబట్టి మీరు పెద్ద ఎత్తున ఆ సూర్య భగవానుని యొక్క ఆశీర్వాదాలు పొందాలన్నా, మీ భవిష్యత్తులో ఒక వెలుగు నిండాలన్నా, మరి మా యొక్క మంత్రము కావాలన్నా కామెంట్లో పెట్టండి. అదేవిధంగా మీరు పొద్దున లేవంగానే సూర్య భగవానునికి ఒకసారి నమస్కరించి తర్వాత మీ పనులు చేసుకుంటే చాలా మంచిదని కోరుతూ, సత్యం స్వామి ఫౌండేషన్, సత్యం స్వామి నేను చైర్మన్ అండ్ ఫౌండర్. మరి మీకు అన్ని వేళలా శుభం జరగాలని కోరుతున్నాను. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ్, శంభో శంకర్.